ప్రజాప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా అర్హులందరికీ పథకాలు అమలు చేస్తున్నామని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ప్రజలు ఎవరు కూడా అనుకోని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నబియ్యం ఇస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కడా లేదని చెప్పారు.
సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు Harish Rao, Kotha Prabhakar Reddy, MLC Yadav Reddy, SC ST commission chairman Bakki వెంకటయ్యతో కలిసి మంత్రి లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ఎన్నికల్లో హామీలు ఎన్ని ఇచ్చారో అవన్నీ అర్హులైన వారికి వచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నామని చెప్పిన మంత్రి 1970 తర్వాత బీద ప్రజలకు ఇంత మొత్తంలో ఇండ్లు ఇస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రితో మాట్లాడి మరిన్ని ఇందిరమ్మ ఇల్లు పెంచేలా ప్రయత్నిస్తామన్నారు. అలాగే రాష్ట్రంలో మొత్తం 20 లక్షల రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని, అర్హులందరికీ కార్డులు అందుతాయని చెప్పారు. అదేవిధంగా ఒకేసారి మొత్తం 3 నెలల సన్నబియ్యం ఇస్తున్నామని అన్నారు.
మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రజలకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలన్నీ కూడా పూర్తిగా చేయాలి, ప్రజాపాలన తీసుకురావాలి, ప్రజలకు మేలు తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందిలో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము పనిచేస్తున్నారు. తర్వాత సన్న బియ్యం గురించి మీరు అందరూ ఎవరు కూడా ఊహించలేదు. ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే, ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రజలందరూ కూడా ఆ రోజులలో దొడ్డు బియ్యం అమ్ముకునేది, చాలా మటుకు ఈ రైస్ బయటికి పోయేది. కానీ ప్రజలకు ఒక మంచిగా సృష్టిగా భోజనం చేయాలి, వీళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ ఫైన్ రైస్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిందో నాకు నిజంగా ఆశ్చర్యపడుతున్నాను. మా కాన్స్టిట్యున్సీలో మొన్న కూడా పోయినప్పుడు చాలామంది వచ్చి నాకు చెప్పినారు, సార్ సన్న బియ్యం చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు, ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు, ఈ కార్యక్రమం ఎట్లానన్నా కొనసాగాలని చెప్పి చాలామంది అడగడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒకేసారి పంపిణీ చేసిన 3 నెలల కోట సన్నబియ్యంలో నాణ్యత లోపించడం వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. రేషన్ కార్డుల ద్వారా ప్రభుత్వం అందిస్తున్న సన్నబియ్యంలో 40 నుంచి 50% నూకలుంటున్నాయని, దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి సన్నబియ్యంగా పంపిణీ చేస్తున్నారని అన్నారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లాలో ప్రజల నుంచి పెద్ద మొత్తంలో ఫిర్యాదులు వస్తున్నాయని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి పేద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యకు సత్వర పరిష్కారం చూపించాలని, ఇచ్చిన మాట ప్రకారం మంచి మంచి సన్నబియ్యాన్ని పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. స్పందించిన మంత్రి రాష్ట్రంలో ఎక్కడా కూడా కంప్లైంట్ రాలేదని, బియ్యం సరిగ్గా లేవని సిద్దిపేట నుండి కంప్లైంట్ రావడంపై విచారణ చేయాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు.
ఈ రేషన్ కార్డులు అనేటువంటివి నిరంతర ప్రక్రియ, it's a continuous process. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కార్డులు ఇస్తూ ఉంటారు. మరి కొత్త కార్డులు ఎలా ప్రజల యొక్క అవసరాలను బట్టి ఇస్తూ వెళ్తూ ఉంటాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 6,47,479 కార్డులు అందించారు. ఈరోజు ఈ ప్రభుత్వం కూడా కొత్త కార్డులు అందించడం జరుగుతూ ఉంది. నేను మంత్రి గారితో ఒకటే విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, వీళ్ళకు కూడా మరి ఈ నెల నుంచే సన్న బియ్యం కోటా కూడా అందించాలని చెప్పి గౌరవనీయులు మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మంత్రి గారి దృష్టికి ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మొన్న కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు 3 నెలల బియ్యం ఒకసారి ఇచ్చారు. అయితే మా జిల్లాకు వచ్చిన బియ్యం ఏంటంటే నిజామాబాద్ జిల్లా నుంచి ఏదో వచ్చినాయట. నేను చాలా మంది ఇళ్లలో కూడా అడిగాను, రేషన్ షాప్లో వెళ్ళినప్పుడు కూడా చూశాను. ఆ బియ్యం దాదాపు 40 నుంచి 50% నూకలు వచ్చినాయి. ఒక గింజ ఉడికితే ఇంకో గింజ ఉడుకుతలేదు. బియ్యం బాగా నూకలు వచ్చినాయి, ఇబ్బంది అవుతుంది. అవి దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి పంపినట్టుగా అనిపిస్తా ఉందని ప్రజల నుంచి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. నేను చెప్పినా అని కూడా కాదు, మీరు కూడా వెరిఫై చేసుకోండి. మీరు ఇండిపెండెంట్గా మీ ఆఫీసర్లతోని మీ సమాచారాన్ని సేకరించండి. మొదట్లో ఒక నెల బాగొచ్చింది, మొన్న 3 నెలలకి ఇచ్చిన బియ్యం మాత్రం బాగా రాలేదు, కొంత బ్యాడ్గా వచ్చింది అనేటువంటిది ప్రజల నుంచి, హాస్టళ్ళ నుంచి కూడా వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. మంత్రి గారు ఒకసారి దీన్ని పరిశీలించి వెరిఫై చేసి భవిష్యత్తులో కొంచెం నాణ్యమైన బియ్యాన్ని మా జిల్లాకు అందించే విధంగా వారు కృషి చేయాలని కోరుతూ, మీ యొక్క సంపూర్ణమైన సహకారం ఈ జిల్లా అభివృద్ధికి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కాగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాసేపు గందరగోళం నెలకొంది. ప్రోటోకాల్ పాటించకుండా కార్యక్రమాన్ని నిర్వహించారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. దీంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు పోటాపోటీగా నినాదాలు చేసుకున్నారు. కాగా ఇంత మంచి కార్యక్రమాన్ని రాజకీయం చేయవద్దని మంత్రి వివేక్ వెంకటస్వామి వారిని కోరారు.